హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మిర్చికా సాలన్ చేసి చూపించబోతున్నానండి. ఇది బగారా రైస్లోకి కానీ, ప్లెయిన్ బిర్యానీలోకి కానీ, నార్మల్గా ఏ బిర్యానీ కాంబినేషన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి రెసిపీ అని చెప్పొచ్చు. ఇది రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. థిక్ గ్రేవీ కర్రీ కదా, రోటీ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. ముందు ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఎండు కొబ్బరి ముక్కలు అవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే పల్లీలు యాడ్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత ఐదారు లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు యాలకులు, ఐదారు లవంగాలు, తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో నువ్వులు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకొని అందులో ఒక ఇంచు దాల్చిన చెక్క వేసేసుకొని వీటిని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా మన మిశ్రమం అనేది మనకి తయారైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే గిన్నెలోకి మరి కాస్త ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి కర్రీ అనేది. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ మంచిగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి మనం కట్ చేసుకున్న బజ్జీ మిరపకాయలు కడిగి కట్ చేసుకొని అందులో సీడ్స్ తీసేసానండి నేను. ఇష్టం తీసేస్తేనే బాగుంటుంది. సీడ్స్ తీసేసుకొని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. బాగా పెద్దగా ఉన్న మిరపకాయలు అయితే అవి చక్కగా ఆయిల్లో ఇలా పోపులో ఫ్రై అవ్వనివ్వాలి. ఆ మిరపకాయలు మనకి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులోనే పుదీనా ఆకులు కూడా వేసేసాము. పుదీనా ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం యాడ్ చేసేసుకొని ఇవి కూడా చక్కగా ఆయిల్లో ఇలా పోపులో ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. మొదటగా ఈ చింతపండు రసంలో మనకి మిరపకాయలు అనేవి చక్కగా ఉడుకుతాయి కదా, ఆ ఫ్లేవర్ అనేది ఆ చింతపండు రసం ఫ్లేవర్ పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుంది మనకి మిరపకాయ మిర్చి అనేది మనం కూరలో తినేటప్పుడు. చింతపండు రసం అలా మరిగేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మరికొద్దిసేపు మరగనివ్వాలి చక్కగా. ఇలా చింతపండు రసం మరిగేటప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో మనం మసాలా పేస్ట్ వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు సెమీ గ్రేవీలా అయిన తర్వాత, ఎందుకంటే చల్లారిన తర్వాత పూర్తిగా థిక్ గ్రేవీ అయిపోతుంది. ఆల్రెడీ మనకి చూడండి ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ ఉందో. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే మిర్చికా సాలన్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you. Thanks for watching. Bye bye.